అంటరానితనం నిర్మూలనకు బాబు జగ్జీవన్ రామ్ చేసిన కృషి మరవలేనిదని రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. ఆయన ఆశయ సాధన కోసం కృషి చేయాలని పిలుపునిచ్చారు. బాబు జగ్జీవన్ రామ్ నూట పద్దెనిమిదవ జయంతి సందర్భంగా నల్గొండ పట్టణం మర్రిగూడ బైపాస్ వద్ద ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్, బాబు జగ్జీవన్ రామ్ విగ్రహాలకు పుష్పాంజలి ఘటించిన అనంతరం జగ్జీవన్ రామ్ విగ్రహానికి రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి, జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్, అదనపు కలెక్టర్ శ్రీనివాస్, కాంగ్రెస్ నల్గొండ పట్టణ అధ్యక్షుడు గుమ్ముల మోహన్ రెడ్డి, మాజీ municipal vice chairman Abbagoni Ramesh Goud, మాజీ councillor Bojja Shankar, doctor B R Ambedkar, Jagjivan Ram విగ్రహాల పరిరక్షణ కమిటీ అధ్యక్షుడు కత్తుల సహదేవ్, ప్రధాన కార్యదర్శి బొజ్జ నాగయ్య, దళిత నాయకులు బొజ్జ వెంకన్న, పాలడుగు నాగార్జున, బకరం శ్రీను, బొజ్జ దేవయ్య, బొజ్జ గోపి, అన్నిమల్ల నరహరి, బొజ్జ అంజిబాబు, బొజ్జ ఖతర్నాక్, యాదయ్య, మేడి యాదగిరి, ఎల్లేష్ యాదయ్య, బీపంగి కిరణ్ తదితరులు ఉన్నారు. అదేవిధంగా ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో మర్రిగూడ బైపాస్లోని బుద్ధ గార్డెన్ వద్ద జగ్జీవన్ రామ్ జయంతిని ఘనంగా నిర్వహించారు. జగ్జీవన్ రామ్ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో ఎంఎస్పీ జిల్లా అధ్యక్షుడు, ఎంఆర్పీఎస్ రాష్ట్ర నాయకుడు బకరం శ్రీనివాస్ మాదిగ, నల్గొండ నియోజకవర్గ ఇన్ఛార్జి బొజ్జ దేవయ్య, బొజ్జ నాగయ్య, బీపంగి యాదయ్య, బొజ్జ ఎల్లేష్, విజయ్, కత్తుల శ్రీకాంత్, బొజ్జ నగేష్, అనిల్, సైదులు, బొజ్జ కిరణ్, రవి తదితరులు ఉన్నారు.
భారతదేశ స్వతంత్ర సమరయోధుడు, మాజీ ఉప ప్రధాని అయిన డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారి నూట పద్దెనిమిదవ జయంతి సందర్భంగా మర్రిగూడెంలోని బుద్ధ గార్డెన్ వద్ద ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ఎంఆర్పిఎస్ నియోజకవర్గం తరపు నుంచి వందలాది మందిగా తరలి వచ్చి మరి మహనీయునికి నివాళులర్పించడం జరిగింది. మరి బాబు డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారి వివక్షత గురై ప్రధానమంత్రి అయ్యే హోదాను తప్పించి అప్పటి అగ్రవర్ణాలు ప్రధానమంత్రిని కాకుండా నివారించడం జరిగింది. ఆయన ఉప ప్రధాని అయినా తమ వంతు సహాయశక్తుల ప్రయత్నం చేసి తన సామాజిక వర్గానికి ఎంతో ఎనలేని కృషి చేసిన మహనీయుడు డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారు. మరి ఆయన ఆశయ సాధన కోసం హక్కులు, ఆత్మగౌరవంతో పాటు రాజ్యాధికార వైపుగా మన దళిత సంఘాలు అట్టడుగు వర్గాల్లో మరి ముందుకు పయనించవలసిన అవసరం ఎంతైనా ఉంది.
అదేవిధంగా బుద్ధ గార్డెన్ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో నల్గొండ పట్టణం మర్రిగూడ బైపాస్లోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జగ్జీవన్ రామ్ విగ్రహాల వద్ద జగ్జీవన్ రామ్ జయంతిని ఘనంగా నిర్వహించారు. జగ్జీవన్ రామ్ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్ బొజ్జ శంకర్, బుద్ధ గార్డెన్ అభివృద్ధి కమిటీ అధ్యక్షుడు కత్తుల సహదేవ్, బొజ్జ గోపి, బొజ్జ నాగయ్య, అన్నిమల్ల నరహరి, బొజ్జ దేవయ్య, చిట్టిబాబు, గురిజ వెంకన్నగౌడ్, బొజ్జ ఎల్లేష్, బొజ్జ వెంకన్న, కొప్పోలు వెంకన్న, కొప్పోలు సైదులు, బొజ్జ సుధాకర్, మధు, లక్ష్మీనారాయణ, నిదానంపల్లి సాయి, జేరిపోతుల లింగయ్య, కృష్ణ, బుర్ర యాదయ్య, బొజ్జ ఖతర్నాక్, జేరిపోతుల శంకర్ తదితరులు ఉన్నారు.
ఈరోజు భారతరత్న డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారి నూట పద్దెనిమిదవ జయంతి సందర్భంగా మర్రిగూడెం బైపాస్ జంక్షన్లో ఘనంగా ఆయనకు జయంతి ఉత్సవాలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కోమటిరెడ్డి వెంకట్రెడ్డి మంత్రివర్యులు, జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు పెద్ద సంఖ్యలో నల్గొండ నుంచి ఇక్కడికి దళిత నాయకులు వచ్చి వారికి పూలమాలలు వేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న ప్రతి ఒక్క సంఘ కార్యకర్తలకు, ఇక్కడికి వచ్చిన పెద్దలకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. మన భారత రాజ్యాంగం ఏర్పడిన తర్వాత బాబు జగ్జీవన్ రామ్ గారు పార్లమెంట్లో ఎన్నో సంస్కరణలు చేశారు. ఆయన రక్షణ శాఖలో మన భారతదేశానికి సూచనలు ఇచ్చి మన భారతదేశానికే వన్నె తెచ్చారు. అలాంటి మహానుభావులు వాళ్ళు ఆశయాలను ముందుకు తీసుకెళ్లాలని నేను కోరుకుంటూ జై భీమ్.
అదేవిధంగా కేవీపీఎస్ ఆధ్వర్యంలో జగ్జీవన్ రామ్ జయంతిని ఘనంగా నిర్వహించారు. మర్రిగూడ బైపాస్లో బాబు జగ్జీవన్ రామ్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో కేవీపీఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి పాలడుగు నాగార్జున, గాదె నరసింహ తదితరులు ఉన్నారు.
బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, బాబు జగ్జీవన్ రామ్ మరి తన చిన్ననాటి నుండి అనేక సందర్భాల్లో వివక్షతను ఎదుర్కొన్నాడు. వివక్షతకు వ్యతిరేకంగా పోరాటం చేశాడు. భారత స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్నాడు. అదే రకంగా అతి చిన్న వయసులో నెహ్రూ ప్రభుత్వంలో మంత్రిగా ఉంటూ, రక్షణ మంత్రిగా, వ్యవసాయ మంత్రిగా ఉంటూ, న్యాయశాఖ మంత్రిగా ఉంటూ అనేక సంబంధ అనేక సందర్భాల్లో ప్రజలకు సేవలు అందించాడు. తన శాఖలో ఒక ప్రసిద్ధి అయినటువంటి గొప్ప మార్పులు తీసుకురావడమే కాదు, అనేక మంది నిరుద్యోగులకు ఉపాధి కల్పించినటువంటి పరిస్థితి ఉన్నది. అదే రకంగా రైల్వే శాఖ మంత్రిగా ఉన్నప్పుడు రైల్వేలో కూడా దళితులకు అనేక మందిని రిక్రూట్ చేసి ఉద్యోగాలు ఇచ్చినటువంటి గొప్ప చరిత్ర ఉన్నది. అందుకనే బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతి సందర్భంగా మనం ఒకసారి మననం చేసుకుంటూ ఆయన ఆశయాలు సాధించడం అనంటే నేటికి కొనసాగుతున్నటువంటి వివక్షత వ్యతిరేకంగా మనం నిలబడాల్సిన అవసరం ఉంది.